హాయ్ అండి, ఈరోజు మా తోటలో పండిన కాకరకాయలు కోసుకొని వచ్చి kakarakaya కారం చేయాలని మీకు చూపించాలని చేస్తున్నాను. కొంచెమే ఉన్నాయండి, కొంచెం చాలు. కొంచెం మొత్తంగా చెక్కుకొనండి, పైన ఎట్లా ఇంతే ఉంది కదా. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఒక దాంట్లో వేసుకోవచ్చు, ఒక బౌల్లో అన్నీ అలా కట్ చేసుకుంటాను. కాకరకాయలు కడుక్కున్న తర్వాత అండి ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో బౌల్లో వేసుకొని దీంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని పెట్టుకుందాం. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, దాన్ని ఒక పది నిమిషాలు పక్క పెట్టుకుందాం. కాకరకాయకి కావలసినవండి పౌడర్ చేసుకోవడానికి వెల్లుల్లి చూసారా, నేను అవి పెద్దవైతే ఒక మూడు కాకరకాయలు ఉంటాయేమో, చిన్న చిన్నవి కాబట్టి వెల్లుల్లి తీసుకున్నానండి, ఒక పన్నెండు రొబ్బల దాకాన. ఇవి ఒక చిన్న ఎండి కొబ్బరి అండి, పీసెస్గా చేసుకున్నాను. కొంచెం చింతపండు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కారం, ఉప్పు, అంతేనండి. మిక్సీ కొట్టుకొచ్చి ఇవన్నీ వేసుకొని ఇది చిన్నదండి స్పూను, కారం, సాల్ట్. ఎందుకు మంచిగా వండించుకోవచ్చు, కావాలితే తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైపోతే బాగోదు కాబట్టి. ఇవన్నీ మిక్సీ చేసుకుంటాను. చూసారండి, ఇదంతా కారం మనము రెడ్ కారం వేసుకుంటే బాగా ఎర్రగా ఉంటుంది కాకరకాయ కారం. మిక్సీ కొట్టుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. దీన్ని మనం కొంతసేపు పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదండి. దీంట్లో పిండితే వాటర్ చాలా వస్తుంది. తర్వాత దీన్ని ఆయిల్లో వేపుకోవాలి మనం. బాగా పిండుకోవాలండి, ఇది చేదు కూడా పోతుంది దాంట్లో ఉన్నది. కాకరకాయ చూసారండి, పిండుకున్న తర్వాత ఈసారి ఇవి వేపుకోవచ్చు ఆయిల్లో. స్టవ్ వెలిగించుకున్నాను నేను. దీని మీద అలా పెట్టుకొని ముక్కలు వేపుకోవడానికండి సరిపోతాయి. వేడైన తర్వాత ఇవి ముక్కలు అందులో వేసుకోవచ్చు. అరిగిందండి, అన్నీ వేసేస్తున్నాను. ఒకసారి వేపేసుకోవచ్చు, వేగిపోతాయి. బాగా ఎరగొచ్చేదాకా వేపుకోవాలండి. ఇవి కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా వచ్చేదాకా వేపుకున్నాను చూడండి, ఇంత ఎర్రగా ఉండాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మిగిలిన ఆయిల్ ఉంది చూడండి, అందులో కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు అవి వేపుకుందాం. సిమ్లో పెట్టుకునండి. ఇప్పుడు వేపుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి చూడండి, అవి ఇందులో వేసి కలుపుకోవచ్చు. దీంట్లోనే మనం మిక్సీ కొట్టుకున్న కారం ఉంది చూడండి, అది కూడా ఇందులో వేసుకోవచ్చు.
ఇదంతా మిక్స్ చేసుకుందామండి. నేను లోలో పెట్టుకున్నాను స్టవ్. kakarakaya కారం రెడీ అండి. నెయ్యి వేసుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ kakarakaya కారం అండి మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య చాలా బాగా చేస్తారు. అక్కడ తిన్నప్పుడు మా పిల్లలు తినేవారు కాదు, చాలా ఇష్టపడ్డారు. తన దగ్గర నేర్చుకొని మేము చాలాసార్లు చేసుకొని తిని మీకు చూపించాను. మీరు కూడా ట్రై చేయండి.